ఛానల్లోకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా డిసెంబర్ ఐదవ తేదీ గురువారం యొక్క దినఫలాలు Tula rasi వారికి ఏ విధంగా ఉంటాయి, అలాగే గుండె పగిలే వార్త వినబోతున్నారు, ఆ వార్త ఏంటి, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు వీరి జీవితంలో వీరు అనుభవిస్తారు, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two click చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క మనస్తత్వాన్ని మనం చూస్తే కనుక చాలా సున్నితమైన మనస్కులు. అలాగే ఎప్పుడూ కూడా ఇతరులకు ఆసక్తి కలిగించేలాగా ఉంటారు, మనోహరంగా ఉంటారు. అలాగే ఇతరులతో సులభంగా కనెక్ట్ అవుతారు. చురుకుతనం, సమతుల్య స్వభావం, పక్షపాత ధోరణి లేకుండా ఆలోచించటం దౌత్యపరమైనటువంటి వీరి యొక్క లక్షణాలు. అలాగే Tula rasi వాయుతత్వ రాశి. ఈ రాశివారు ఆకర్షణీయంగా ఉంటారు. ఎప్పుడూ ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటారు. అలాగే ఆపకుండా, శ్రమ అనుకోకుండా ప్రతి పనిని కూడా పూర్తి చేయగలుగుతారు. కర్మకు కారకుడైన శని ఇచ్చట ఉచ్చ స్థితిని పొందుతాడు. ఇతరులను జడ్జ్ చేయటం, ప్రభుత్వాలను, గురువులను ప్రశ్నించగల తెలివితేటలు, ఆలోచనలు, భావాలు వీరు కలిగి ఉంటారు. ఇది ఒక చరరాశి కావటం వల్ల ఒక చోట స్థిరంగా కాకుండా ప్రయాణాలు చేయవలసిన పరిస్థితులు వీరికి ఎదురవుతూ ఉంటాయి. కోపం త్వరగా రాదు, వచ్చిన కోపం కూడా ఎంతోసేపు ఉండదు. కాని వీరి కోపానికి కారణమైన వ్యక్తిని గుర్తుపెట్టుకునే స్వభావం మాత్రం ఎక్కువగా ఉంటుంది. కళలను ఇష్టపడతారు. కళారంగం వారు ఈ రాశిలో ఉంటారు. పెద్ద పెద్ద ఆశయాలు కలిగి ఉంటారు. విలాసవంతమైన జీవితాన్ని, ప్రజాదరణ పొందాలనే కోరికను వీరు కలిగి ఉంటారు. మంచి భోజన ప్రియులని కూడా చెప్పుకోవచ్చు. ఇతరుల సమస్యలను వీరి సమస్యలుగా భావించరు. ఈ రాశి వారికి ఇంటి నుండి దూరంగా వెళ్లాక స్థిరపడే అవకాశాలు ఎక్కువనే చెప్పుకోవాలి. ఈ రాశిలో ఎక్కువ మంది జీవిత భాగస్వామితో సరైన బంధాన్ని నిలపలేక కష్టాలు పడుతూ ఉంటారు. సమాజంలో పలుకుబడి కలిగిన వ్యక్తులను సులభంగా కలవగలుగుతారు. కానీ వీరి సొంత పనుల కోసం మాత్రం వారిని వాడుకోరు. సమతుల్య స్వభావం వీరిని ఆచరణాత్మక పరిష్కారాల కోసం వెతికేలా చేస్తుంది.
అయితే ముఖ్యంగా ఈ యొక్క తులారాశి వారి యొక్క జీవితంలో నిందలు, ఆరోపణలు కూడా అధికమనే చెప్పుకోవాలి. ప్రజాకర్షణ కలిగి ఉన్నప్పటికీ ప్రజాభిమానానికి సంబంధించినటువంటి ప్రతి రంగంలో కూడా చక్కటి ఫలితాలు సాధించినప్పటికీ కూడా వీరిని శత్రువులుగా భావించే కొంతమంది వ్యక్తుల కారణంగా వీరి జీవితంలో ఎప్పుడూ కూడా నిందలు, ఆరోపణలు మోయాల్సి వస్తుంది. వారు ఎప్పుడూ కూడా వీరిని టార్గెట్ చేస్తూ ఉంటారు. వీరు ఏ చిన్న పొరపాటు చేసినా కానీ దాన్ని అవకాశంగా తీసుకొని పది మందిలో వీరిని బ్లేమ్ చేయటానికి, వీరి గురించి చెడు ప్రచారం చేయటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులు మీ యొక్క లైఫ్లో ఉన్నారు. మీ యొక్క ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో కానీ, సన్నిహితుల్లో కానీ, బంధువుల్లో కానీ, మీరు పనిచేసే చోట కానీ, వ్యాపారం చేసే చోట కానీ అటువంటి వ్యక్తులు ఉన్నారు. మీరు ఎప్పుడు ఏ చిన్న తప్పు చేస్తారా, ఏ పొరపాటు చేస్తారా, దాన్ని అవకాశంగా తీసుకుందామని వారు ఎప్పుడూ కూడా కాచుకొని కూర్చుని ఉంటారు. అయితే ముఖ్యంగా ఈ యొక్క తులారాశి వారి యొక్క జీవితంలో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం డిసెంబర్ ఐదవ తేదీ గురువారం యొక్క దినఫలాలు కనుక చూసినట్లయితే ఒక గుండె పగిలే వార్త మీరు వింటారు. అంటే మీ యొక్క సన్నిహితులకు సంబంధించింది కావచ్చు, బంధువులకు సంబంధించింది కావచ్చు. అంటే మీకు అత్యంత క్లోజ్గా ఉండే కొంతమంది వ్యక్తుల్లో ఒకరి గురించి ఒక న్యూస్ అయితే మీరు వినబోతున్నారు. అది మీకు కొంత ఆందోళన కలిగించే అంశమనే చెప్పుకోవాలి. ఈ విధంగా ఒక గుండె పగిలే వార్తనైతే ఈ యొక్క తులారాశి వారు డిసెంబర్ ఐదవ తేదీ గురువారం రోజు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక మిగిలిన అంశాలు చూసినట్లయితే ఈ యొక్క తులారాశి వారు చాలా కాలంగా ఒక సమస్యకి పరిష్కారం దొరకక నిట్టూరుస్తూ నిరాశలో ఉన్నట్లయితే కనుక ఆ సమస్యకు ఈ సమయంలో మీకు పరిష్కారం దొరకబోతుంది. అనుకోకుండా మీ యొక్క మనసులోకి ఆ పరిష్కారం రాబోతుంది. అంటే ఊహించని విధంగా ఆ యొక్క పరిష్కారం అనేది మీ మనసులో తట్టడం జరుగుతుంది. అలాగే ఈరోజు నూతన వ్యక్తుల పరిచయం కూడా మీకు ఉండవచ్చు. విదేశీ ప్రయాణాల కోసం ఈ మధ్య కాలంలో మీరు కనుక ప్రయత్నం చేస్తున్నట్లయితే మీ యొక్క ప్రయత్నాలు సఫలమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు విదేశాలకు వెళ్ళటానికి ఈ మధ్య కాలంలో కలలు కంటూ ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఖచ్చితంగా దాంట్లో సక్సెస్ కాబోతున్నారు. దానికి సంబంధించినటువంటి ఒక అప్డేట్, ఒక గుడ్ న్యూస్ మీరు వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారు ఎవరైతే నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారు ఉన్నారో వారి యొక్క ఉద్యోగ జీవితానికి సంబంధించి ఒక న్యూస్ అయితే మీరు వినబోతున్నారు. అంటే ఒక అవకాశం రావచ్చు, లేకపోతే వస్తుంది అతి త్వరలో అనే దాని గురించి ఒక న్యూస్ అయితే మీరు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారు ఎవరికైతే తల్లిదండ్రులు డెబ్బై ఎనభై ఏళ్ల పైబడిన వారు ఉన్నారో వారి యొక్క ఆరోగ్యం పట్ల మాత్రం కొంత ఎక్కువగానే శ్రద్ధ తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు మీకు కనిపిస్తున్నాయి. అనారోగ్య సమస్యలు వారిని ఇబ్బంది పెట్టవచ్చు. అయితే ఏ సమస్య వచ్చినా కానీ ఖచ్చితంగా మీరు డాక్టర్ని సంప్రదించడం చాలా ఉత్తమం. సొంత వైద్యం అనేది మంచిది కాదు, అశ్రద్ధ చేయటం అనేది కూడా వారికి మంచిది కాదు. అలాగే విద్యార్థులు మీ యొక్క సంతానంగా కనుక ఉండి ఉన్నట్లయితే, అంటే తులారాశి వారికి ఎవరైతే చదువుకునే పిల్లలు ఉన్నారో వారు వారి యొక్క పిల్లల నుండి వారి యొక్క చదువుకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ వినే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారు ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో మీ యొక్క వ్యాపార జీవితంలో మీరు ఒక కీలకమైన నిర్ణయాన్ని అయితే ఈరోజు తీసుకోబోతున్నారు. వ్యాపారంలో అభివృద్ధికి సంబంధించి ఈ మధ్య కాలంలో మీరు ఆలోచిస్తున్నారు, కానీ ఏ నిర్ణయం తీసుకోవాలో అర్థం కాక సతమతమవుతున్నారు. అటువంటి వారు ఒక నిర్ణయం తీసుకునే అవకాశాలైతే ఈ యొక్క డిసెంబర్ ఐదవ తేదీ గురువారం యొక్క దినఫలాల్లో కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారి యొక్క జీవితాన్ని కనుక చూసినట్లయితే ఒడిదుడుకులు, సమస్యలు కూడా వీరికి అధికంగా ఉంటాయనే చెప్పుకోవాలి. భారమైన కుటుంబ బాధ్యతలు కూడా ఉంటాయి. ఒక సమస్యకి పరిష్కారం కనుక్కునేలోపే మరొక సమస్య వీరి ముందుకు వస్తుంది. ఒక బాధ్యత తీర్చుకునేలోపే మరొక బాధ్యత వీరి ముందుకు వస్తుంది. అలాగే మీ యొక్క చెడును కోరుకునే కొంతమంది వ్యక్తుల వల్ల ఎప్పుడూ కూడా ఏదో ఒక ఆరోపణ మీరు ఎదుర్కోవలసి వస్తుంది. అటువంటి వారితో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులైతే మీ యొక్క జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారికి శివారాధన అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది కాబట్టి శివ భగవానుణ్ణి ఖచ్చితంగా ఆరాధించాలి. అలాగే మీరు ప్రతి శుక్రవారం రోజు తులసి కోట దగ్గర దీపం వెలిగించడం వల్ల శుభప్రదమైన ఫలితాలు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే ఆలయానికి వెళ్ళినప్పుడల్లా శని భగవానుడికి కూడా దీపారాధన చేయండి. చాలామంది శని భగవానుణ్ణి మనకు కష్టాలను ఇచ్చే దేవుడిగా భావిస్తూ ఉంటారు. కానీ శని భగవానుణ్ణి ఆరాధించడం వల్ల మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఎందుకంటే శని భగవానుడు కేవలం మన కర్మల ఫలాన్ని మాత్రమే మనకు ఇస్తూ ఉంటాడు. కాబట్టి మీరు శని భగవానుడికి దీపారాధన చేసి ప్రదక్షిణలు చేసి మీ మనస్సులో సంకల్పం చెప్పుకుంటే కనుక శని భగవానుడు మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి ప్రతి కష్టం నుండి మిమ్మల్ని విముక్తులను చేస్తాడు. మీ జీవితంలో ప్రతి బాధ మీకు సంతోషంగా మారిపోతుంది. అటువంటి అద్భుతమైన ఫలితాలను శని భగవానుడు మీకు అనుగ్రహిస్తాడు. కాబట్టి శని భగవానుడికి కూడా మీరు ఆలయానికి వెళ్ళినప్పుడల్లా దీపారాధన చేయండి. శని స్తోత్రం పారాయణ చేసి ప్రదక్షిణలు చేసి, అంటే పదకొండు ప్రదక్షిణలు చేసి మీ మనస్సులో ఉన్న సంకల్పం చెప్పుకోవటం ద్వారా మీ జీవితంలో ఉన్నటువంటి ప్రతి కష్టం నుండి మీరు విముక్తి పొందే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారి యొక్క జీవితంలో మీరు ఆర్థిక పురోగతి కోసం ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని నిత్యం ఆరాధిస్తూ ఉండాలి. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజ చేయటం ద్వారా కూడా సకల శుభాలు మీకు కలుగుతాయి. ఆర్థిక పురోగతి కోసం మీరు చేపట్టిన ప్రతి పనిలో కూడా మీరు విజయకేతనం ఎగురవేసే అవకాశాలు మీకు వస్తాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా చేయండి. ఇంటిని, ఇంటి పరిసరాలు ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచుకోండి. లక్ష్మీదేవి పరిశుభ్రంగా ఉన్న ఇంట్లోకే ప్రవేశిస్తుంది కాబట్టి మీ ఇల్లు ఎప్పుడూ కూడా శుచిగా శుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే తులారాశివారు ఎప్పుడూ కూడా మీ శక్తి మేరకు ఇతరులకు దాన ధర్మాలు కానీ సహాయాలు కానీ చేస్తూ ఉండాలి. ఈ విధంగా చేయటం ద్వారా ఆ పుణ్యఫలం మీ యొక్క జీవితంలో మీకు అనేక రకాల శుభ ఫలితాలను ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా చేయండి. కానీ ముఖ్యమైన అంశం ఏమిటి అంటే కనుక మీ యొక్క సన్నిహితులకు సంబంధించి కావచ్చు, బంధువులకు సంబంధించింది కావచ్చు, మీకు క్లోజ్గా ఉండే వ్యక్తుల గురించి ఒక ఆందోళనకరమైన న్యూస్ అయితే మీరు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రోజు దినఫలాలు ఈ విధంగా ఉన్నాయి. మీ జీవితంలో కష్టాల నుండి బయటపడటానికి శివనామస్మరణ మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. చూశారు కదండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.